ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే చతురశీతితమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. చతురశీతి అంటే 84. చతురశీతితమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. సద్యః ప్రసాదిని ప్రథమం, విశ్వసాక్షిణి ద్వితీయం, సాక్షివర్జిత తృతీయం, షడంగదేవతాయుక్త చతుర్థం, షాడ్గుణ్య పరిపూరిత పంచమం. పంచపది అయం శ్లోకః. సద్యః ప్రసాదిని, సద్యః అంటే వెంటనే. మిగిలినటువంటి మంత్రాలు చాలా మంత్రాలు, అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షరి మంత్రం, పంచాక్షరి మంత్రం ఎన్నో ఉన్నాయి. ఆ నామాలన్నీ కూడా వెంటనే అనుగ్రహం కల్పించవచ్చు, కల్పించకపోవచ్చు, చేసేవాళ్ళ శక్తిని బట్టి, క్రమాన్ని బట్టి. కానీ అమ్మవారి యొక్క విశేషమైన నామాలు ఏ నామం తీసుకున్నా చివరికి త్రియక్షరి ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి అయి నమో నమః, లలితా, శ్రీమాత, వాగ్దేవి, ఇలాంటి త్రియక్షరి మూడు అక్షరాల నామం చాలా చిన్నది కనుక అలాంటి నామాలు తీసుకున్నా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అది కూడా సద్య వెంటనే, సద్యః ప్రసాదిని. ఒక మధురమైన పదార్థం ఉంది, ద్రాక్ష పండు ఉంది. ఆ ద్రాక్ష పండును నోట్లో వేసుకున్నాం, వెంటనే ఒక ఆనందాన్ని ఒక మాధుర్యాన్ని కలిగిస్తుంది కదా, అది సద్యః ప్రసాదం. సద్యో విభూతి, సద్య సద్యో సద్య సంతోషం, వెంటనే కలిగే సంతోషం, వెంటనే కలిగే ఆనందం, వెంటనే కలిగిన అనుభూతి, ఆనందానుభూతి. అటువంటి అనుభూతిని ప్రసాదిస్తారు కనుక సద్యః ప్రసాదిని. ప్రసాదం అంటే అనుగ్రహం.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తి శ్రద్ధలతో పత్రం సమర్పించిన, పుష్పం సమర్పించిన, తోయం సమర్పించిన, ఫలం సమర్పించిన స్వీకరిస్తారు అమ్మవారు. అమ్మవారికి నివేదన చేసి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాం. దానివల్ల ఏమవుతుంది? అమ్మవారికి దివ్యానుగ్రహం వెంటనే కలుగుతుంది. అది సద్యఃప్రసాదిని అంటే. సద్యఃప్రసాదిని వెంటనే అనుగ్రహం కలిగిస్తారు అమ్మవారు. విశ్వసాక్షిణి, విశ్వానికి సాక్షి ఎవరండి? ఎవరు చూశారు విశ్వాన్ని? నేను చూడలేదు. మీరు చూశారా? మీకు తెలియదు. మరి ఎవరు చూశారు? అమ్మవారే కదా సృష్టికర్త్రి. సృష్టికర్త్రి ఎవరండి? విశ్వాన్ని సృష్టించింది ఎవరు? విశ్వం విష్ణుర్వషట్కార అని విష్ణు సహస్రనామాలు చెప్తుంటారు. విశ్వమంతా వ్యాపించిందే దేవీతత్వం, దేవతత్వం. దివ్యతే ఇతి దేవి, లాలిత్యం అస్తి ఇతి లలిత, దివ్యతే ఇతి దేవి. అటువంటి అద్భుతమైన లాలిత్యము, కరుణ కలిగినటువంటి దివ్య స్వరూపిణి, జ్యోతి స్వరూపిణి అమ్మవారు కనుక శ్రీ లలితాదేవి అన్నారు. అటువంటి అమ్మవారు ఎంత అనుగ్రహం కలిగిస్తారండి? సామాన్యమైన అనుగ్రహమా? విశ్వానికి అమ్మవారే సాక్షి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని చదువుకున్నాం కదా మంత్రం. అమ్మవారు ఒకసారి అలా కళ్ళు తెరిస్తే, రెప్పలు తెరిస్తే సృష్టి ప్రారంభమవుతుంది. అమ్మవారు రెప్పలు మూసేస్తే లయం అయిపోతుంది. అది ఇక్కడ విశేషమైన ఆ భావాన్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేశారు. విశ్వసాక్షిణి, విశ్వాన్ని సృష్టించడానికి, రక్షించడానికి, లయింపచేయడానికి అమ్మవారే కారణం. ఒకవేళ బ్రహ్మదేవుడు సృష్టించిన, విష్ణుమూర్తి దాని స్థితిని కల్పించిన, శివుడు దాన్ని లయం చేసిన ఈ మూడు ప్రక్రియలకు సాక్షి ఎవరు? అమ్మవారే. ఎవరు చూస్తారు? ఎవరికి తెలియదు కదా. మానవ మాత్రకు సాధ్యమవుతుందా? యోగులకు సాధ్యమవుతుందా? అమ్మవారికి మాత్రమే సాధ్యం. అంతేత అమ్మవారు విశిష్టమైన విశ్వానికి సాక్షి స్వరూపం, విశ్వసాక్షిణి. సాక్షి వర్జిత. ఇంకా అమ్మవారు ఉన్నారని చెప్పడానికి సాక్ష్యం కావాలా? ఎవరికి కావాలి? అమ్మవారు ఉన్నారు, భవానీ మాత అస్తి అని నమ్మేవాడందరూ ఆస్తికులు, లేనివాడు నాస్తికుడు. లేదు లేదు అనుకుంటే వాడికి ఏమీ లేకుండానే పోతుంది, దౌర్భాగ్యం వాడిది. అస్తి అస్తి భవానీ అస్తి, పరహేశ్వరి అస్తి అని అమ్మవారు ఉన్నారు, రక్షిస్తారు అనే ఒక విశేషమైన దృఢమైన విశ్వాసం ఉన్నప్పుడు అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. అస్తి అస్తి అస్తి, భవానీ అస్తి, పరమేశ్వరి అస్తి. అటువంటి విశేషమైన భావన మనకి నామం కలుగుతుంది కనుక అమ్మవారు ఉన్నారు అని చెప్పడానికి వేరే సాక్ష్యం కావాలా? అక్కర్లా.
అమ్మవారి అనుగ్రహమే సాక్షి. అంటే సాక్షి వర్జిత, ఆ సాక్ష్యం అనేటువంటి అమ్మవారికి అక్కర్లేదు. ఇంకా అది సాక్షివర్జిత లేనటువంటిది అమ్మవారు. ఎటువంటి సాక్ష్యమో అమ్మవారికి అక్కర్లేదు. అమ్మవారి అనుగ్రహమే మనకు సాక్షి. షడంగదేవతాయుక్త. షడంగదేవత అంటే ఏమిటి? వేదాలకు 6 అంగాలు ఉన్నాయి, షడంగములు అంటారు. శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్మనీషిణః. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం, ఈ 6 భాగాలను వేదాంగములు అంటారు. ఈ వేదాంగములకు దేవతలు ఉన్నారు, అధిదేవతలు. వాళ్ళను షడంగ దేవతలు అంటారు. ఈ షడంగ దేవతలు అమ్మవారిని ఆరాధిస్తుంటారు, అమ్మవారి చుట్టూ చేరి అమ్మవారిని సేవిస్తుంటారు. ఈ షడంగ దేవతల చేత ఆరాధించబడుతూ వాళ్ళతో కూడి ఉన్నారు కనుక అమ్మవారిని షడంగ దేవతాయుక్త అని చెప్పారు. ఇంకా షాడ్గుణ్య పరిపూరిత, షాడ్గుణ్య పరిపూరిత గుణములు మామూలుగా త్రిగుణములు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. కానీ ఇక్కడ షడ్గుణములు చెప్పారు, 6 గుణాలు. ఏమిటవి? సత్య, ధర్మ, శాంతి, 3 గుణాలు. వాటితో కూడిన రజోగుణం పవిత్రమవుతుంది. అవి తమో గుణాన్ని నశింపజేస్తాయి, సత్వగుణాన్ని వృద్ధి చేస్తాయి. అదే సత్వగుణం ఉన్నా మనలో సత్వగుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, తమోగుణం ఉంటుంది. అప్పుడప్పుడు తమోగుణం అంటే మూర్ఖత్వానికి సంకేతం, రజోగుణం కోపానికి తాపానికి సంకేతం, సత్వగుణం ఆనందానికి పరమశాంతికి తార్కాణం. ఈ 3 గుణాలు ఎప్పుడు పవిత్రమవుతాయి? సత్వగుణం ఎప్పుడు పవిత్రంగానే ఉంటుంది, రజోగుణం అమ్మవారి యొక్క నామస్మరణ చేత పవిత్రమవుతుంది, తమోగుణం ఆ తమస్సును పోగొట్టుకుని పరమశాంతిని పొందుతుంది అమ్మవారి నామాలతో. అంతేత అమ్మవారి దివ్యములైన నామాలు 3 గుణాలను కూడా పవిత్రం చేస్తూ ఉంటాయి. ఇవి కాకుండా సత్య, ధర్మ, శాంతి, అమ్మవారి యొక్క తత్వాలు సత్యము, ధర్మము, శాంతి. యా దేవి సర్వభూతేషు సత్యరూపేణ సంస్థిత, సత్యరూపం అంటే ఆత్మరూపం. యా దేవి సర్వభూతేషు ధర్మరూపేణ సంస్థిత, ఆచరణ. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత, మనశ్శాంతి. అంటే ఈ 3 గుణాలు వాటితో పవిత్రమైన ఈ 3 గుణాలు అవి షాడ్గుణ్యములు. షాడ్గుణ్య పరిపూరిత, అటువంటి షాడ్గుణ్యములతో పరిపూర్ణంగా ఉంటారు అమ్మవారు. షడ్గుణాలను శక్తిమంతం చేస్తారు అమ్మవారు. అలాంటి విశేషమైన తత్వం షాడ్గుణ్య పరిపూరిత. ఓం ఐం హ్రీం శ్రీం సద్యః ప్రసాదిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వసాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాక్షివర్జితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం షడంగదేవతాయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం షాడ్గుణ్య పరిపూరితాయై నమో నమః. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.